ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, అందరికీ ఉదయకాల శుభములు వందనములు తెలియజేయుచు మన దైనందిన జీవితంలో మనల్ని ఆలోచింప చేయగలిగిన, మన ఆధ్యాత్మిక జీవితమును బలపరచగలిగిన సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము, దేవుడు కలిగి ఉన్న ఉద్దేశమును తెలియజేయగలిగిన ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు ప్రేమపూర్వకంగా ఈ వాక్య ధ్యానంలోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుడైన పౌలు కొలసీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 5వ వచనము. సమయము పోనీయక సద్వినియోగము చేసుకొనుచు సంఘమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనుడి. ఈ మాటను గూర్చి ఆలోచించినప్పుడు సమయము అనేది ఎంత విలువైనది, సంఘ విశ్వాసమునకు వెలుపట ఉన్న వారి ఎడల ఎలాంటి ప్రవర్తన మనము కలిగి ఉండాలి, ఎలాంటి బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి అనే విషయాన్ని ఈ దినము వాగ్దానము మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. తద్వారా ఈ విషయాన్ని విశ్లేషించుట ఎంతో ప్రాముఖ్యమైనదిగా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఎందుకనగా ప్రస్తుత ప్రపంచమును మనము గమనించినప్పుడు ఎక్కడ చూసినా, ఏ వ్యక్తిని పలకరించినా నేను, నావారు, నాది అనే స్వార్థముతో నింపబడినటువంటి మానవ జీవితాలని మనం గమనిస్తూ ఉంటున్నాం. గుంపులకు, సమూహాలకు నేను అనేటటువంటి తత్వానికి మానవుడు తన యొక్క ఆలోచనను, తన యొక్క దృక్పథాన్ని ఇదిగో కేటాయించుకున్నటువంటి స్వభావంతో జీవిస్తూ ఇతరుల ఎడల అనగా ఇరుగు పొరుగు వారి ఎడల ఇదిగో బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా ప్రవర్తించకుండా బాధ్యతారహితమైనటువంటి వ్యక్తిగా ప్రవర్తిస్తూ ఇతరుల అవసరతలు కానీ, ఇతరులకు మాదిరికరమైనటువంటి ప్రవర్తనను కానీ, ఇదిగో నేను ఈ మానవాళిలో, ఈ మానవ జీవితంలో హానికరమైనటువంటి వ్యక్తిగా నేను ఉండకూడదు అనేటటువంటి ఆలోచనను సైతము ఇదిగో గ్రహించలేనటువంటి పరిస్థితి నేటి మానవ జీవితాలను మనం చూస్తూ ఉంటున్నాం. అందుకే ఇతరులకు లేదా ఇతరుల ఎడల మనం ఏమి కలిగి ఉండవలెను, వారి అవసరత ఏమై ఉన్నది అనేది మనకు తెలియజేయబడినప్పుడు మనము ఏ విధంగా వారి పట్ల ప్రవర్తించాలో అనే ఆలోచన ఈ వాగ్దానము జ్ఞాపకం చేస్తూ ఉంటున్నది. ఇక్కడ రెండు విషయాలు మన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మొదటిది, పౌలు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఈ సందర్భాన్ని మనం చూసినప్పుడు పౌలు చెరసాలలో ఉన్నటువంటి సందర్భం, ఆ చెరసాలలో ఖైదు చేయబడినటువంటి సందర్భంలో ఆయన ప్రార్థన అవసరతను కోరుతూ, నేను ఏ విధానమును గురించి పిలువబడ్డానో అన్యజనులకు సువార్త ప్రకటించడానికి, సంఘానికి, సమూహానికి, ఇదిగో విశ్వాసంలో ఎదుగుతున్నటువంటి వారికి వెలుపల ఉన్నటువంటి విశ్వాసంలో బలపరచబడవలసినటువంటి అవసరత ఉన్నటువంటి ప్రజల కొరకు ఆయన ఇదిగో ప్రార్థన చేస్తూ సువార్తను ప్రకటిస్తున్నటువంటి సందర్భం ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే సంఘమునకు వెలుపట ఉన్నవారి ఎడల ఇదిగో మనకున్నటువంటి సాక్ష్యమును కానీ, మనకున్నటువంటి మాదిరిని కానీ, మనం ఏ విధంగా సువార్తను పంచుకోవడంలో సమయాన్ని సద్వినియోగము చేసుకోవాలి అనేటటువంటి విధానం ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు. సమయం అనేది చాలా చిన్నదండి. ఈరోజు ఇవ్వబడవచ్చు మనకు ఆయుష్, రేపు ఇవ్వబడుతుందో ఇవ్వబడదు తెలియదు. కాబట్టి మనం ఇతరుల ఎడల, మనకు వెలుపట ఉన్నవారి ఎడల ఏ విధమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి. కాబట్టి మన సమయాన్ని మనము సద్వినియోగము చేసుకోవాలి. ఈరోజు మన కుటుంబము కాకుండా మన ఇరుగు పొరుగు వారి పట్ల ఎప్పుడూ ద్వేషము, ఈర్ష, పగ, కొట్లాటలు, గొడవలు, సమస్తమైనటువంటి క్రియల ద్వారా ఎప్పుడూ శాంతి సమాధానములు లేనటువంటి జీవితమునే మానవులుగా మనము సమయాన్ని వృధా చేసుకుంటూ ఉన్నటువంటి సందర్భం. రెండవ విషయాన్ని జ్ఞాపకం చేసినప్పుడు, సమయము అనేది ఇతరుల జీవితాలను మెరుగుపరచగలిగిన, ఇతరుల జీవితాలలో ఒక నూతనత్వాన్ని నింపగలిగిన, వారి అవసరతలు ఏమై ఉన్నాయని మనకు తెలిసినప్పటికీ స్పందించకపోవడము సమయాన్ని నిర్లక్ష్యము చేయడమే లేదా సద్వినియోగము చేసుకోలేకపోవడమే అనే విషయం జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. రెండవ విషయాన్ని మనం చూసినప్పుడు, సంఘమునకు వెలుపట ఉన్నవారి ఎడల ఏ విధమైనటువంటి జ్ఞానమును కలిగి ఉండాలి. ఈరోజు సంఘములో ఉన్నటువంటి వారు ఆల్మోస్ట్గా 80, 90, 100% ఏదో విధముగా విశ్వాస జీవితంలో ఎదుగుతూ ఉంటూ ఉన్నారు. కానీ వెలుపట ఉన్నవారి యొక్క బాధ్యత, వెలుపట ఉన్నవారి పట్ల మన యొక్క ప్రవర్తన ఏమై ఉండాలి? వారి కన్నీళ్ళు ఉండవచ్చు, వారికి దుఃఖం ఉండవచ్చు, వారికి అవసరతలు ఉండవచ్చు.
వారికి ఎన్నో ప్రశ్నలు తన జీవితంలో ఎదురవుతూ ఉండవచ్చు, ఎన్నో సమస్యల గుండా ప్రయాణాలు చేస్తూ ఉండవచ్చు. వారి ఎడల మనం ఏ విధంగా స్పందించాలి అనేటటువంటి జ్ఞానము మనకు అవసరము అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకే సంఘమునకు వెలుపట ఉన్నవారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనండి. జ్ఞానము నీకెందుకు అవసరము అంటే నీ కొరకు ఎంత ఉపయోగపడుతుందో నీ ఎదుటి వారి యొక్క క్షేమము కొరకు కూడా అంతే ఉపయోగపడాల. నిన్ను ఏ విధంగా ఆదరించగలుగుతుందో ఎదుటి వ్యక్తి యొక్క ఆదరణను కూడా ఆ విధంగా ధైర్యపరచగలగాల. నీ అవసరతలను జ్ఞానము ఎంతగా తీర్చగలుగుతుందో ఇతరుల యొక్క అవసరతలు కూడా తీర్చగలగాల. ఈరోజు సువార్త ఉద్దేశము కూడా అదే. నీవు రక్షింపబడ్డావు, నీవు దీవించబడ్డావు, నీవు ఆశీర్వదించబడ్డావు అంటే నీవు ఇతరులకు మాదిరిగా ఆశీర్వాదకరంగా ఉండాలి, ఆ జ్ఞానముతో నీవు ప్రవర్తించాలి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే పిలువబడినటువంటి పిలుపులో మనం ఏ విధమైనటువంటి జ్ఞానమును కలిగి జీవించగలుగుతున్నాం అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, స్నేహితులారా, మన మన జీవితాలను పరిశీలించుకున్నప్పుడు మనము సంఘములో ఎంతో నీతిమంతులుగా బ్రతుకుతూ ఉంటాం. మనము కుటుంబంలో ఎంతో నమ్మకమైనటువంటి వ్యక్తులుగా బ్రతుకుతూ ఉంటాం. మనము సమాజంలో ఎంతో ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా ప్రవర్తించాలని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నాం. కానీ ఆ పరిధి దాటి మనం ఆలోచన చేసినప్పుడు, ఆ వెలుపట ఉన్నవారి యొక్క జీవితాలను ఆలోచించినప్పుడు ఎన్నో అక్కరలు, ఎన్నో అవసరతలు వారి జీవితాలను సవాలు చేస్తూ ఉంటున్నాయి. వారి దుఃఖానికి కారణమవుతూ ఉంటున్నాయి. వారి విశ్వాసానికి విఘాతము కలిగిస్తూ ఉంటున్నాయి. వారిని సమాధానము లేని, మనశ్శాంతిని లేనటువంటి జీవితానికి గురి చేస్తున్నటువంటి జీవితాలు ఎన్నో ఈ సమాజానికి వెలుపల ఉన్నాయి. దీవించబడలేని, ఆశీర్వదించబడలేని, కన్నీళ్లతో నింపబడినటువంటి జీవితాలు ఎన్నో ఉన్నాయి. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేస్తూ మన యొక్క బాధ్యతను జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. విశ్వాసమునకు వెలుపట ఉన్నవారి ఎడల మనము ఏ విధంగా ప్రవర్తించాలి లేదా ఏ విధంగా మనము ప్రతిస్పందించాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఈరోజు ఈ ఉదయకాల సమయమున ఈ వాగ్దానము ద్వారా మనము ఏ విధమైనటువంటి జ్ఞానము కలిగి మనము ప్రవర్తించగలుగుతున్నామో గ్రహించుట ఎంతో అవసరమై ఉన్నది అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఎందుకంటే దేవుడు తన చిత్తానికి, తన సంకల్పానికి ఇదిగో వెలుపట ఉన్నవారి ఎడల ఆయన ఏ విధంగా తనను తాను కలగజేసుకొని ప్రేమించి వారిని ఆహ్వానించి జ్ఞానముతో తెలివితో నింపడానికి ఇష్టపడి ఉన్నాడు. ఈరోజు సర్వమానవాళి ఈ విధమైనటువంటి విధానంలో నింపబడాలి. వెలుపటి వారి ఎడలనే మనం నిజమైన ప్రవర్తన కలిగి ఉన్నాం. క్రైస్తవులు క్రైస్తవులకు చెప్పుకోవడంలో ఏమి గొప్ప లేదు.
కానీ క్రైస్తవేతరులు మన క్రైస్తవత్వాన్ని లేదా విశ్వాస జీవితాన్ని లేదా మంచి క్రియలు కలిగినటువంటి నీతి న్యాయములు, ఇదిగో నైతిక విలువలు కలిగినటువంటి జీవితాన్ని బట్టి వారు మార్చబడాలి అనేది దేవుని సంకల్పము. అందుకే ఇతరుల ఎడల ఇదిగో నువ్వు సమయాన్ని సద్వినియోగం ఏ విధంగా చేసుకుంటున్నావో ఇదిగో జ్ఞానముతో ప్రవర్తించడం కూడా అంతే మంచిది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాట దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ దినమును బట్టి సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, విశ్వాసమునకు వెలుపట ఉన్నవారి ఎడల మేము ఏ విధమైనటువంటి ప్రవర్తన కలిగి ఉంటున్నాము? మేము మాకు ఇవ్వబడినటువంటి ఆయుష్ను బట్టి, ఆరోగ్య బలములను బట్టి ఇదిగో సమయాన్ని సద్వినియోగము చేసుకొనుచు ఇతరుల ఎడల ప్రవర్తించగలుగుతున్నామా అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. నిజమే ప్రభువా, మేము జ్ఞానముగా ప్రవర్తిస్తూ ఉంటున్నామా, అజ్ఞానులుగా ప్రవర్తిస్తూ ఉంటున్నామా? ఇతరులకు మేలైన జీవితాన్ని అందించగలుగుతున్నామా? ఇతరుల జీవితాలు మమ్మల్ని చూసి నేర్చుకునేవిగా ప్రవర్తించగలుగుతున్నామా అనే విధానం మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖంలో, బాధలో, అనారోగ్యంలో, అవసరతలతో ఉన్నటువంటి బిడ్డలను ఈ ఉదయకాల సమయమున దీవించి ఆశీర్వదించుమని, వారి అక్కరలు అవసరతలు తీర్చుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ప్రయాణాలు చేస్తున్నటువంటి బిడ్డలను, ఉద్యోగములు చేస్తున్నటువంటి బిడ్డలను, పొలం పనులు చేస్తున్నటువంటి, కూలి పనులు చేస్తున్నటువంటి బిడ్డలను, గర్భఫలముల గురించి, కుటుంబ సమస్యల గురించి, మనశ్శాంతి గురించి ప్రార్థిస్తున్నటువంటి బిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేస్తూ వారి వారి అక్కరలను అవసరతలను నీ నామంలో తీర్చి దీన దీవెనలతోనూ ఆశీర్వాదములతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.